మరియు జీవో నంబర్ ఆరు వందల రెండు ప్రకారం కొత్తగా నాన్ అఫీషియల్ బాడీగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి శ్రీ సిద్ధారెడ్డి నాగముని రెడ్డి గారిని ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుచున్నాను.
సిద్ధారెడ్డి గారి నాగముని రెడ్డి అని నేను ఆంధ్రప్రగతి రైతు సేవా సహకార సంఘం లింగాపురంనకు అధ్యక్షుడిగా ఆంధ్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే ఎంపిక కాబడినాను. ఈ రోజు నుండి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. నా యొక్క పదవీ కాలము నేను ఎలాంటి స్వార్థం లేక నా యొక్క స్వప్రయోజనాలకు వినియోగించకుండా సంఘం యొక్క బైలా మరియు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘం చట్టం యొక్క నిబంధనలకు లోబడి నా బాధ్యతలను నిర్వహించగలవాడినని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఆంధ్ర ప్రగతి రైతు సేవా సహకార సంఘం లిమిటెడ్ లింగాపురం నందు డైరెక్టర్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే ఎంపిక కాబడిన నేను ఈ రోజు నుండి డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. నా యొక్క పదవీ కాలంలో నేను ఎలాంటి స్వార్థము లేక నా యొక్క స్వప్రయోజనాలకు వినియోగించకుండా సంఘం యొక్క బైలా మరియు ఆంధ్రప్రదేశ్ సహకార సంఘం చట్టం యొక్క నిబంధనలను లోబడి నా బాధ్యతలను నిర్వహించాలని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అయ్యో బిడ్డ మీరు అట్టే మీరు అట్టే మాట.
లింగాపురం సొసైటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన నాగమోహన్ రెడ్డి గారికి, డైరెక్టర్లుగా చేసిన రామకృష్ణ మరియు లక్ష్మీనారాయణ గారులకు అభినందనలు తెలియజేస్తూ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నా. వీళ్ళ పదవీ కాలంలో వీరు వీళ్ళంతా రైతులు, చిన్న చిన్న సన్నకారు చిన్నకారు రైతులు. వీరందరికీ సక్రమైన లోన్లు కానీ లేకపోతే సబ్సిడీలో వచ్చే వస్తువులు పనిముట్లు కానీ రైతులకు అందుబాటులో త్వరితగతిన ఇచ్చి వాళ్ళకి రైతులందరి మన్ననలు పొంది సొసైటీకి వీళ్ళకి చే నామినేటెడ్ పదవులు ఇప్పించిన ఎమ్మెల్యే గారికి అట్నే రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని, ముఖ్యంగా ఈ సంఘ సభ్యులకు మంచి సేవలు చేసి రైతాంగంలో మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కాంక్షిస్తూ వీళ్ళు చేయగలరని నమ్మకంతో వాళ్ళని అభినందనలు తెలియజేస్తూ వాళ్ళకి ఆ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
సొసైటీకి మా ముఖ్య నాయకుడు నాగమోహన్ రెడ్డి గారిని సొసైటీ ప్రెసిడెంట్గా నామినేట్ చేసి గవర్నమెంట్ ఈరోజు ప్రమాణ స్వీకారానికి చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది ఈ సొసైటీ సుమారుగా మండలానికి రెండు సొసైటీలు ఉన్నాయి. రెండు కూడా పెద్ద సొసైటీలే. సగం మండలానికి ఇది నాగమోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈ ఈ లింగాపురం సొసైటీ సగం అంటే దాదాపు ఒక ముప్పై వేల జనాభాకు ఈ సొసైటీ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ ముప్పై వేల మంది జనాభాకు ఒక మనం సహాయ సహకారాలు అందించడంలో బాగా మంచి అందించి బాగా ఈ సొసైటీని మంచిగా అభివృద్ధి చేస్తాడని చెప్పి నాగమోహన్ రెడ్డి గారి మీద నాకు చాలా నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు.
నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి, అచ్చెన్నాయుడు గారికి, పెద్ద ఆయన వరదరాజు రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి, కొండారెడ్డి అన్న గారికి, బచ్చల పుల్లయ్య గారు, రాజేశ్వర రెడ్డి గారు, శివచంద్ర రెడ్డి గారు, రఘురామ్ రెడ్డి గారు, అందరికీ పెద్దలందరికీ మరియు నా శ్రేయోభిలాషులు అందరికీ నమస్కారాలు. నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని నమ్ముతున్నాను.